Welcome to Varahi Foods అండి. సో ఎప్పుడు నాన్ వెజ్ పికిల్సే కాదండి, వెజ్ పికిల్స్ కూడా మనం చాలా బాగా చేస్తాము. అది చూస్తున్నారు కదా, ఇది పండు మిర్చి అండి. సో మనకి ఆర్డర్స్ అయితే వెజ్ పికిల్స్లో కూడా చాలా బాగా వస్తున్నాయి. And non veg pickle lovers ఎంతమంది ఉన్నారో దానికన్నా డబుల్ వెజ్ పికిల్ లవర్స్ అయితే ఉన్నారండి. నాకు రీసెంట్గానే తెలిసింది. చాలామంది మన దగ్గర వెజ్ పికిల్స్ కూడా తీసుకుంటున్నారు. అండ్ క్వాలిటీ కూడా చూస్తున్నారు కదా, ఇది ప్యూర్. ఎవరైతే మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న ఫార్మర్స్ దగ్గర నుంచే తీసుకుంటామండి. నాటు టమాటో అండ్ పండు మిర్చి. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది కొత్తిమీర అండి. ఇది నాటు కొత్తిమీర అనమాట. సో మనకైతే ఒక టూ ఆర్డర్స్ వచ్చాయండి. గోంగూర అండ్ టొమాటో వచ్చేసి అస్సాం పంపించాలి స్టూడెంట్స్కి. అండ్ కొత్తిమీర అండ్ పండు మిర్చి ఒక మేడంకి పంపించాలన్నమాట. సో వాళ్ళ కోసం మనం ప్రిపేర్ చేస్తున్నాము. చూస్తున్నారు కదా, క్వాలిటీ టేస్ట్ అయితే మనం తగ్గేదే లేదండి దేంట్లో అయినా. సో ఎవరైనా వెజ్ పికిల్ లవర్స్ ఉంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర వన్ ఫిఫ్టీ నుంచే స్టార్ట్ అవుతుంది. వాట్సాప్ నెంబర్ ఇచ్చాను చూడండి. Thank you అండి.